నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. నిన్న మొన్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ ఒకే వార్త హల్చల్ అవుతోంది. అది ఏందిరా అంటే టీటీడీకి సంబంధించినటువంటి ఒక మాజీ ఉద్యోగి అయినటువంటి రవికుమార్, అతను టీటీడీలోని పరకామణి కేంద్రంగా కొన్ని కోట్లాను కోట్ల రూపాయలు డబ్బులు ఆర్జించినట్లుగా, తర్వాత కాలంలో ఇదే డబ్బుని అప్పట్లో టీటీడీ బోర్డు చైర్మన్గా పనిచేసిన అతను కావచ్చు, లేకుండా ఉంటే అప్పట్లో ఈఓగా పనిచేసినటువంటి వ్యక్తి దగ్గర కావచ్చు, చెట్టి కింద పంచాయతీ లెక్కన ఈయన సంపాదించినటువంటి డబ్బు ముఖ్యంగా దేవుడికి వెనక్కి ఇచ్చేస్తాను, ఆ హుండీలో వేస్తానని చెప్పినా కూడా లేదు, ఆ డబ్బులు మాకిస్తే ఈ కేసు మాఫీ చేసేస్తామని చెప్పి వాళ్ళు వీళ్ళతో డీల్ చేసుకున్నట్టుగా మనకైతే అందుతున్నటువంటి విశ్లేషణ. దీనిపైన పూర్తిగా అసలు నిజానిజాలు ఏంది అని వెలికి తీయడానికి మనతో పాటు తన అభిప్రాయాలు పంచుకోవడానికి Sr Journalist Bharath Reddy గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇది టీటీడీకి సంబంధించినటువంటి bhumana karunakar reddy కేంద్రంగా లాస్ట్ 5-6 నెలలుగా మరీ ముఖ్యంగా ఎప్పుడైతే ఒక సంవత్సరం నుంచి బిఆర్ నాయుడు గారు టీటీడీ చైర్మన్ అయినారో తర్వాత లాస్ట్ 6 నెలల నుంచి ఈ బాణాలు ఎక్కుపెట్టినట్టు రోజుకు ఆరోపణ చేస్తా వస్తున్నారు బిఆర్ నాయుడు గారి పైన. సో ఈ వ్యవహారం మొత్తం ఏ విధంగా ఉంది సార్? అంటే మొన్న మొన్న శనీశ్వరుడి విగ్రహాన్ని విష్ణుమూర్తి విగ్రహంగా చూపించారు. తర్వాత కాలంలో ఇప్పుడు bhumana karunakar reddy కనీసం ప్రెస్ మీట్ పెట్టట్లేదు. ఈ రవికుమార్ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత తేలుగుట్టిన దొంగ మాదిరి ఉన్నాడు. సో మొత్తం వ్యవహారం వెనకల భూమన కరుణాకర్ రెడ్డినే ముఖ్యమైన కల్ప్రిట్ టీటీడీకి అని మనం చెప్పుకోవచ్చు.
టీటీడీకి సంబంధించి ఇప్పుడే కాదు, మనం కొంత వివాదాస్పదం ఎప్పుడైందంటే రాజశేఖర రెడ్డి కాలం నుంచే వివాదాస్పదమే అని చెప్పొచ్చు.
ఓకే,
రాజశేఖర రెడ్డి ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మొదటిసారిగా భూమన కరుణాకర్ రెడ్డిని టీటీడీ చైర్మన్గా నియమించడం జరిగింది. ఆ సందర్భంలోనే చాలా విమర్శలు రావడం జరిగింది. దానికి కారణం ఏంటంటే తను ఒక రాడికల్ భావజాలం నుంచి రావడం జరిగింది. నాస్తికుడు, తన క్రిస్టియానిటీని అనుసరించిన వాడు, తన ఇంట్లో వాళ్ళు, తన వాళ్ళ అన్న కూడా క్రిస్టియానిటీకి సంబంధించి చాలా పుస్తకాలు కూడా రాయడం జరిగింది. హిందువులకు వ్యతిరేకంగా, హిందూ మతానికి వ్యతిరేకంగా తన అన్న తాను కూడా పుస్తకాలు చాలా రాయడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో ఎందుకు మీకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు దొరకలేదా పుణ్యక్షేత్రాన్ని చైర్మన్ అనే దాని మీద విమర్శలు వచ్చినప్పటికీ ఆ విమర్శలు పట్టించుకొని రాజశేఖర రెడ్డి మొదటి నుంచి కూడా ఏదైనా నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయానికి ముందుకు వెళ్ళే మనస్తత్వం కలిగిన వ్యక్తి కాబట్టి
అంటే మిగిలిన వాళ్ళని పట్టించుకోవడం ఏది ఏమైనా కూడా
దాని మీద ఆ bhumana karunakar reddy కంటిన్యూ అవడం జరిగింది. ఆ సందర్భంలో
సార్, ఇప్పుడు ప్రధానంగా నాకు ఒక 2 డౌట్స్ అంటున్నాయి సార్, ఎప్పటి నుంచో నేను వింటానే ఉన్నాను. ఏంటంటే మీరు చెప్తున్నటువంటి bhumana karunakar reddy ఆయన రాసినటువంటి పుస్తకాల్లో ఒకనొక సందర్భంలో పైన ఉన్నటువంటి దేవుణ్ణి అది కేవలం ఒక నల్లరాయి, నేను ఫలానా తీసుకో చెప్పడానికి కూడా నాకే బాధాకరంగా ఉన్నది, అలా కొడతాను అనే మాట ఒకసారి వ్యాఖ్య చేయడం. ఇది కాక గతంలో రాజశేఖర రెడ్డి గారు 7 కొండలను కాస్త కేవలం 2 కొండలని చేస్తున్నాడు అనేది కూడా ఒక పూర్తి స్థాయి రూమర్ ఉంది సార్ ఈ రోజుకి కూడా.
రూమర్ కాదు, దానికి ఇప్పుడు చాలామంది రాజశేఖర రెడ్డి మరణాన్ని కూడా దీంతో కంపేర్ చేయడం జరుగుతుంది. ఏడు కొండల్ని ఏడు కొండలు కాదు, అది రెండు కొండలు అని చెప్పే ప్రయత్నం చేశారు అనేది కూడా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పొచ్చు. తిరుపతి వెంకటేశ్వర స్వామి అంటేనే మనకు గుర్తొచ్చి చేది ఏడు కొండల స్వామి అనే దాని మీదనే భక్తులు వెళ్తూ ఉంటారు.
అవును
7 కొండలు లేవు, 2 కొండలు ఉన్నాయనే దాని మీద తీసుకురావడం జరిగింది. దానికి కారణం ఏంటంటే మిగతా కొండల్ని దాన్ని మిగతా వాటికి ఉపయోగించడానికా లేకపోతే వేరే మతానికి ఇవ్వడానికా అనేది ఒక చర్చ జరిగింది. 2 కొండల్ని మాత్రమే చూపిస్తారు, 2 కొండలే 7 కొండలు కాదు, 7 కొండల వెంకటేశ్వర స్వామి అనేది ఒక స్లోగన్ లాగా ఉంటుంది. నీకు తిరుపతి భక్తులు వెళ్ళిరంటే అక్కడ స్లోగన్స్ మనం చూస్తే 7 కొండల వాడ, వెంకటరమణ ఇవన్నీ స్లోగన్స్ వస్తుంటాయి.
అవును,
అలాంటి కొండల్ని రాజశేఖర రెడ్డి హయాంలోనే అవి 2 కొండలు అని చెప్పి చూపించే ప్రయత్నం చేయడం జరిగింది. అందుకే రాజశేఖర రెడ్డి మరణాన్ని మనం కొంతమంది ఎవరైతే రాజశేఖర రెడ్డిని విమర్శించే వాళ్ళు ఉంటారో రాజశేఖర రెడ్డికి భూమి, వాన, ఆకాశం, అగ్ని, ప్రకృతి మొత్తం ఏకమై రాజశేఖర రెడ్డిని తీసుకెళ్లారని ఒక రాజశేఖర రెడ్డిని అభిమానించే వాళ్ళు అభిమానిస్తుంటారు.
ప్రకృతి అంతా ఏకమైంది. ఓకే
కానీ అతన్ని ఈ విధంగా చూసేవాళ్ళు ఒక క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తిని అక్కడ నియమించడం వల్ల ఇది అతనికి తగిలిందని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అక్కడి నుంచి భూమన కరుణాకర్ రెడ్డి ఆయన అన్నది ఈ పుస్తకాలు రాసే విషయంలో కూడా హిందూ మతాన్ని కించపరుస్తూ, దేవుళ్ళని కించపరుస్తూ రాసిన దీన్ని అయినప్పటికీ అక్కడ తాను పూర్తి చేయడం జరిగింది. తన పదవీ కాలాన్ని bhumana karunakar reddy పూర్తి చేయడం జరిగింది.
ఓకే,
దాని తదనంతరం మనం చూసుకున్నట్టయితే bhumana karunakar reddy రాజశేఖర రెడ్డికి చాలా దగ్గర, వాళ్ళ ఫ్యామిలీకి చాలా దగ్గర వ్యక్తి. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి బయటికి వెళ్ళిపోయి సొంత పార్టీ పెట్టుకున్నారో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీని వదిలేసి భూమన ఫ్యామిలీకి సంబంధించిన భూమన కూడా జగన్మోహన్ రెడ్డి వెంటనే నడవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వెంటనే మొదటిసారి అధికారంలోకి రాకపోయినప్పటికీ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పూర్తిగా తనతోనే ఉండడం జరిగింది. అయితే అక్కడ జరిగిన పొరపాటును జగన్మోహన్ రెడ్డి ఏమన్నా సరిదిద్దుకున్నాడా అంటే తాను కూడా మొదటగా ఎవరిని అక్కడ చైర్మన్గా చేశారంటే సుబ్బారెడ్డిని. సుబ్బారెడ్డి సైతం తన క్రిస్టియన్ మతాన్ని స్వీకరించిన వ్యక్తే. కాకపోతే నేను నా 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 ఇంట్లో చూడండి పూజలు ఉంటాయి, నా దేవుడు ఉంటాయి అవి అని చెప్పే ప్రయత్నం చేశారు. ఎందుకు చేశారంటే అక్కడ కూడా విమర్శలు రావడం జరిగింది, ఇక్కడ మీరు మళ్ళీ క్రిస్టియన్కే ఇచ్చారని చెప్పి.
అవును సార్.
తదనంతరం మళ్ళీ మనం చూసుకున్నట్టయితే మళ్ళీ భూమన కరుణాకర్ రెడ్డికి అంటే నీకు రాజశేఖర రెడ్డి హయాంలో కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో కానీ తిరుపతి చైర్మన్ బోర్డుకు సంబంధించి పూర్తిగా హిందూ ఏతర వ్యక్తులకు, క్రిస్టియన్ మతానికి సంబంధించిన వ్యక్తులకు మాత్రమే చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. దాదాపు
సార్ ఒకటి నేను ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the subject అడుగుతున్నాను. సహజంగా అక్కడ టీడీపీ వాదినా, Janasena వాదినా, వైసీపీ వాదినా అని కాదు, కొన్నిసార్లు మీరు తప్పుగా అనుకోవచ్చు, ఎట్లా అనుకోవచ్చు, కానీ పలానా కులం పేరెత్తి ఈ కులం పలానా పార్టీకి సంబంధించిన వ్యక్తి ఇలా చెప్తా ఉంటారు. స్వయంగా మీరు జగన్మోహన్ రెడ్డి గారి కులాన్ని రిప్రజెంట్ చేసే వ్యక్తిగా మీకు ఆయన పైన, ఆయన పార్టీ పైన అభిమానం ఉండొచ్చు, లేదా టీడీపీ పైన అభిమానం ఉండొచ్చు. నాది స్ట్రైట్ క్వశ్చన్ ఇక్కడ ఒక్కటిసారి ఏంటంటే, ముఖ్యంగా ఈ దేవుడికి సంబంధించినటువంటి వ్యవహారం వచ్చినప్పుడు ఇక్కడ హిందూ భక్తుల్లో ఆ bhumana karunakar reddy మా పార్టీ వాడు కదా, వీళ్ళందరూ ఎట్టంటారు, ఈ శైలి ఉంటుందా? దేవుడి కాడ అందరూ ఒక గొడుగు కిందకు వచ్చి ఎస్ bhumana karunakar reddy తప్పు చేసినారనే ఫీలింగ్ కలుగుతుందా సార్?
ఖచ్చితంగా కలుగుతుంది. కానీ పార్టీ అధినాయకత్వానికి భయపడి చెప్పే ప్రయత్నం చేయరు. ఎప్పుడు కూడా ప్రాంతీయ పార్టీల నాయకులకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని వ్యతిరేకించే ప్రయత్నం చేయరు. లోపల హిందూకు సంబంధించిన ఇప్పుడు ఒక పార్టీ అంటే హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, అన్ని వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు.
ఓకే,
అన్ని వర్గాలు మరో వర్గాన్ని సమర్థిస్తూ ఉంటారు, అవసరమైన సందర్భంగా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తుంటారు. కానీ ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు లోపల ఉన్న హిందూకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో టీటీడీ చైర్మన్ మా అంటే హిందూ సమాజానికి చెందిన ఒక వ్యక్తిని, ఒక భక్తుణ్ణి, అక్కడ సేవ చేసుకునే అవకాశం ఉన్న వ్యక్తిని నియమిస్తే బాగుండేది అని లోపల ఉన్నప్పటికీ బయటికి చెప్పలేని పరిస్థితి.
అవును, ఓకే,
ఎందుకు చెప్పలేని పరిస్థితి అంటే జగన్మోహన్ రెడ్డి ముందుకెళ్ళి చెప్పే ధైర్యం ఎవరు చేస్తారు? జగన్మోహన్ రెడ్డి గమనించినట్టయితే ఇక్కడ సింపుల్ చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇక్కడ మనకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఇక్కడ మనం తెలంగాణలో భట్టి విక్రమార్క ఉన్నాడు, ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే Pawan Kalyan ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎంతమంది ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు?
పేర్లు కూడా గుర్తురానటువంటి విషయం అదే.
ఐదుగురు ఉప ముఖ్యమంత్రి.
5 మంది.
దానికి కారణం ఏంటి? దానికి కారణం ఏంటంటే ఒకటే ఉప ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రి తర్వాత ఈ స్థానం ప్రోటోకాల్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఆ స్థానం ఇవ్వడం ఇష్టం లేక ఐదుగురికి పెట్టినట్టయితే ఐదుగురికి ఎవరికి ప్రాధాన్యత ఉండదు. ఆ ఉప ముఖ్యమంత్రి స్థాయిని కూడా దిగదార్చి ఎవరో ఉప ముఖ్యమంత్రి పేరు తెలియదు, అతను నిర్వహిస్తున్న శాఖ తెలియకుండా ఎందుకు చేశాడంటే నా తర్వాత స్థానం ఉండకూడదు అనేది. నీకు 40 ఏళ్ళ నుంచి ఒక రాజకీయ ఉన్న చంద్రబాబు నాయుడే తన తోటి సమానంగా మొదటిసారి మంత్రి అయిన Pawan Kalyan నిజం చెప్పాలంటే ఇప్పటివరకు అసెంబ్లీకి రాలే, ఓడిపోయాడు.
ఓకే ఓకే,
ఒకసారి అసలు పోటీ చేయలే, రెండోసారి ఓడిపోయాడు. మొదటిసారి ఎమ్మెల్యే గెలిచి మంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి దాదాపు 5 శాఖలు నిర్వహించే స్థాయిగా పక్కన కూర్చోబెట్టుకున్నాడు చంద్రబాబు నాయుడు.
Pawan Kalyan గారు
అంటే రాజకీయాల్లో చూడండి, అంతే ఒక స్థాయిని దిగదార్చడానికి ఏ విధంగా వాళ్ళని చేయాలని
ఉప ముఖ్యమంత్రి అంటే Pawan Kalyan, Pawan Kalyan అంటే ఉప ముఖ్యమంత్రి అని రాష్ట్రం అంతా దేశం అంతా అక్కడ తెలుసు ఈ రోజున.
దేశమే కాదు, మనం ఇక్కడ చూసుకున్న తెలంగాణలో చూసుకున్న రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం అంటే భట్టి విక్రమార్క కాబట్టి ఆ స్థాయి ఉంటుంది.
కానీ గతంలో 5 పేర్లు ఎవరికి తెలియనటువంటి విషయం.
ఆ స్థాయి ఉండకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒక ఐదుగురిని పెడితే ఎవరిని గుర్తుంచుకోరు. అంటే ఒక వ్యక్తి పక్కన కూర్చోబెట్టుకోవడం ఇష్టం లేక ఐదుగురిని పెట్టడం ద్వారా ఆ స్థాయి తగ్గుద్ది, ఉప ముఖ్యమంత్రి అనే పదానికి మీనింగ్ లేకుండా పోద్ది. అలాంటి వ్యక్తి దగ్గర వెళ్ళి ఎవరు వెళ్ళి ధైర్యంగా టీటీడీ చైర్మన్ను బివి సుబ్బారెడ్డినో కరుణాకర్ రెడ్డినో మీరు చెయ్యొద్దు అని చెప్పగల సాహసం ఎవరు చేస్తారు? ఎవరు చేయరు. కాబట్టి ఆ 5 ఏళ్ల కాలంలో ఈ ఎవరైతే వీళ్ళ హయాంలో జరగాల్సిన అక్రమాలు అనుకోవచ్చు, అవినీతి అనుకోవచ్చు, అక్కడ ఉన్న నిబంధనలు అనుకోవచ్చు, వేటిని కూడా పాటించకుండా ఇప్పుడు ఒక గుడికి ఒక నిబంధన ఉంటుంది.
అవును సార్,
ఆ నిబంధన మనకు నచ్చితే పోవాలి, నచ్చకపోతే పోదు. అక్కడికి మనం స్వయంగా జగన్మోహన్ రెడ్డినే మనం చూడడం జరిగింది. ఇక్కడ తిరుపతి దేవస్థాన ఆచారాన్ని వివరించి వచ్చేవాళ్ళు క్రిస్టియన్లు అయినా సరే మీరు రిజిస్టర్లో ఒక సంతకం చేసి రమ్మని చెప్పిన సందర్భంలో దానికి కూడా తాను రిజెక్ట్ చేయడం జరిగింది.
అవును, Okay
ఎందుకు చేయడం జరిగింది? నువ్వు ఒకవేళ వెళ్ళమని తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఎవరు నిన్ను రమ్మని ఎవరు ఆహ్వానించరు. మనకు భక్తి ఉంటే, మనకి ఇష్టం ఉంటేనే పోతాం. ఎక్కడికైనా ఏ దేవాలయానికైనా వెళ్ళాలంటే మన ఇష్టం, మనని రమ్మని ఫోర్స్ చేయరు, వస్తుంటే అడ్డుకోరు ఎవరు హిందువులు. కానీ ఇతర అన్యమతస్తులు వచ్చినప్పుడు వాళ్ళు మా దాన్ని ఇప్పటి వరకు మా దేవుణ్ణి అంగీకరించండి, నమ్మకం ఉందని రమ్మని చెప్తారు.
okay okay sir.
నువ్వు తర్వాత నువ్వు నమ్ముతావు నమ్మకపోవడం తర్వాత విషయం. అంటే దీన్ని కూడా యాక్సెప్ట్ చేయలేదంటే అక్కడ 5 ఏళ్ల కాలంలో తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఎన్ని అక్రమాలు జరగాలి.
Yes sir, ఇదే నా ప్రధానమైన క్వశ్చన్ ఏంటంటే, ఆ ఎంప్టీ వెసల్ సౌండ్స్ మోర్ అన్నట్లు bhumana karunakar reddy గత 6 నెలల కాలం నుంచి లేదా దాదాపు 7-8 నెలల కాలం నుంచి కూడా బిఆర్ నాయుడు గారి కేంద్రంగా అనేక విమర్శలు, అక్కడ గోవులు అన్నాడు, గోవులు చనిపోయిన అన్నాడు, సరే ఛాలెంజ్ విసిరినారు, రమ్మంటే అక్కడికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. నిన్న మొన్న శనీశ్వరుడు విగ్రహం దాని పంచాయతీ మనం చూసాము. ఇలా రోజుకు ఒక తప్పులు కావాలనే తప్పులో ఒప్పులో మనకు తెలియదు, కానీ ఏదో ఒక మరక టీటీడీ పైన రుద్దాలని చూస్తున్నాడు. మరి ముఖ్యంగా దేవుడిని ఆపాదించడం ఎందుకు సార్? రాజకీయంగా కావాలంటే బిఆర్ నాయుడు గారితో ఏ వైసీపీ అనో లేకున్నా టీడీపీ అనో Janasena అని చెప్పి రాజకీయంగా పెట్టుకోవచ్చు, కానీ దేవుని కేంద్రంగా చేసుకొని అంతగా తీవ్రమైన విమర్శలు చేయాల్సినంత అవసరమే ఉంది. ఏమన్నా తదుపరి కాలంలో ఆయన పైన కన్నా కేసులు పడితే ఈయన గట్టి పోరాటం చేసినాడు కాబట్టి అదుగుతుంది అని చెప్పి ఆయన ఏమన్నా రూపకల్పన చేస్తున్నాడు ఇవాళ.
ఖచ్చితంగా మీరు అన్నట్టుగా దేవుని మీద ఎందుకు రాజకీయం చేస్తున్నారంటే దేవుని మీద నమ్మకం ఉంటే రాజకీయం చేయరు. తనకు దేవుని మీద నమ్మకమే లేదు. మాట్లాడుకున్న ప్రకారం దేవుని మీద ఒక పుస్తకమే రాయడం జరిగింది కాబట్టి తను నమ్మే వ్యక్తి కాదు.
ఓకే ఓకే
నమ్మని వ్యక్తి ఎలాంటి పనులైనా చేయొచ్చు.
సార్, ఇప్పుడు ఇంట్లో కూడా ఇది ఏదన్నా మన పటాల దగ్గర ఏదన్నా పండగ సందర్భంగానో లేదా రోజు కూడా పూజ చేసేవాళ్ళు ఉంటారు. తర్వాత రోజుకి అక్కడ పూలు కావచ్చు, ఏదైతే కడ్డీలు అంటారు సార్ మా యాసలో, అక్కడ కింద ఏదైతే పొగ రాలిపోయి ఉంటుందో దాన్ని తుడిచేసి దాన్ని శుభ్రం చేసుకుంటూ ఉంటారు. అటువంటిది మన ఇంటిని అంత శుభ్రం చేసుకున్నప్పుడు ఈ తిరుమల కేంద్రంగా వేల మెట్రిక్ టన్నుల యొక్క చెత్తని డంపు చేసి పెట్టినటువంటి ఎవరైతే మాజీ చైర్మన్ ఉన్నారు టీటీడీకి సంబంధించి, వాళ్ళు ఈరోజు మాట్లాడే అర్హత ఉందంటారు సార్ ఒక మాటలో?
చైర్మన్లకు అర్హత ఎందుకు లేదంటే వాళ్ళు దాన్ని పవిత్ర క్షేత్రంగా భావించలేదు. ఫస్ట్ థింగ్, నీకు గతంలో 5 ఏళ్ల కాలంలో వైసీపీ హయాంలో ఎవరైతే చైర్మన్లుగా వ్యవహరించిన వ్యక్తులు అదొక పవిత్ర క్షేత్రం, పవిత్రమైన స్థలం, కోట్లాది మంది భక్తులు ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళ మనోభావాలను దెబ్బతీయొద్దు అనే సోయి కానీ అలాంటి ధ్యాస కానీ లేదు.
Yes sir. Okay.
దానివల్ల ఏమైనా చేయొచ్చు అనుకుంటున్నారు. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి ఎందుకు ఈ విధంగా రివర్స్ అవుతున్నారంటే తాను చేసిన 5 ఏళ్ల కాలంలో చేసిన తప్పులు ఎక్కడ బయటపడతాయో, ఏదో ఒకటి బట్ట కాల్చి మీదేసి బిఆర్ నాయుడిని కొంత నేను ఇప్పుడు నాకు మచ్చ అంటింది, నాకు మరక అంటింది, ఎదుటోడు కూడా మరక అంటిస్తేస్తే పోద్ది కదా అనే
ఇద్దరు అంతేలే అనుకుంటారు సహజంగా ఈ కాలంలో.
దానికోసం అని చెప్పి ప్రయత్నాలు చేస్తున్న సందర్భంలో బిఆర్ నాయుడిని ఏరుకోరి పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు. ఒక టీటీడీ చైర్మన్ను సెలెక్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తికి చాలా ఈజీ, ఎవరినైనా పెడితే అది పెద్ద విషయం కాదు.
Yes sir.
కానీ 6 నెలల పాటు ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. 6 నెలల వరకు టీటీడీ చైర్మన్ పదవి ఎవరికి ఇవ్వలేదు.
Okay.
మొదటగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటగా వెళ్ళింది తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్ళి అక్కడ సమస్యలను తెలుసుకోవడం జరిగింది. అక్కడ గత 5 ఏళ్ల కాలంలో ఎలాంటి సమస్యలు వచ్చాయి, ఏ విధంగా నాశనమైంది, అక్కడ వ్యవస్థలు ఏ విధంగా ధ్వంసం అయ్యాయి అనేది మొత్తం తెలుసుకున్న తర్వాత ఒక అవగాహనకు వచ్చిన తర్వాత దాని మీద ఎక్సర్సైజ్ చేసి స్టడీ చేసి ఎవరిని పెడితే ఇక్కడ బాగుంటుంది, ఇది మళ్ళీ పూర్వ తీసుకురావాలి. ఒక మన తెలుగు భక్తులే కాదు, వివిధ రాష్ట్రాల నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఈవెన్ దో కార్పొరేటర్ స్థాయి నుంచి, సర్పంచ్ స్థాయి నుంచి మొదలు పెట్టుకుంటే రాజకీయ నాయకులు రాష్ట్రపతి స్థాయి వరకు అక్కడికి వచ్చి పవిత్ర క్షేత్రంగా భావిస్తూ ఉంటారు.
ఓకే. అవును.
ఇతర రాష్ట్రాలకు చెందిన కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు ఎవరో ఒకరు మనకు కనిపిస్తారు. విఐపి దర్శనాల్లో చూసుకుంటే ఎవరో ఒకరు ఏదో ఒక రాష్ట్రం నుంచి వస్తే ఇంత పవిత్ర క్షేత్రం అనేది భారతదేశంలోనే ఇంత మాస్ అంటే చాలా పవిత్ర క్షేత్రాలు ఉండొచ్చు. మనం చూసుకుంటే జమ్మూ కాశ్మీర్లో అమర్నాథ్ యాత్ర అవన్నీ ఉండొచ్చు, కానీ అవి కొన్ని రోజుల పాటే సాగుతుంటాయి.
యా.
ఇది నిరంతరం రోజు లక్షల మంది భక్తులు వస్తున్న ఏకైక క్షేత్రం ప్రపంచంలోనే, మన భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఏకైక క్షేత్రం. లక్షల మంది, కోట్ల మంది రోజు
ఇటలీ వాళ్ళు, స్పెయిన్ వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు కూడా వచ్చి.
మన తెలుగు ప్రజలకే దర్శనం చేసుకోవాలంటే దాదాపు 2-3 నెలల బుకింగ్ ఉన్న సమయం చూసుకోవచ్చు. ఇంత ప్రాశస్తత ఉన్న దేవస్థానానికి సంబంధించి గతంలో జరిగిన అవమానాలు అనుకోవచ్చు, అకృత్యాలు అనుకోవచ్చు, ఇవన్నిటిని ప్రక్షాళన చేస్తున్న దశలో ఇప్పుడు ఏదైనా పని చేస్తున్నప్పుడు కాళ్ళకు అడ్డం పడుతుంటారు.
ఓకే.
ఆ అడ్డం పడే పనిని కరుణాకర్ రెడ్డి విజయవంతంగా చేయడానికి ప్రయత్నిస్తున్నారు, కానీ ఫెయిల్ అవుతున్నారని చెప్పొచ్చు.
ఓకే.
చివరికి ఏమైనా కేసు తిరుపతి దేవస్థానం నుంచి కేసు వచ్చినట్టయితే నేను ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని, అక్రమాలని ప్రశ్నించినందుకే నా మీద కేసు పెట్టారు, ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య అని చెప్పి మరొకసారి వైసీపీ నాయకులుగా చెప్పుకునే ప్రయత్నంలో భాగంగానే ఇది జరుగుతుందని మనం అనుకోవచ్చు.
సార్, మొత్తం మీద నిన్న మొన్న వాడివేడిగా ఈ వ్యవహారం జరుగుతున్నటువంటి సందర్భంలో మెయిన్ స్ట్రీమ్ మీడియాలో బిఆర్ నాయుడు గారు ఒక హాట్ వ్యాఖ్యలు అంటూ చేయడం జరిగింది సార్. bhumana karunakar reddy అతి త్వరలో అరెస్ట్ అవుతాడు అని ఆయన చెప్పడం జరిగింది. కానీ అనేక అవినీతిలో మునిగినటువంటి చాలామంది నాయకులు ఈరోజు అరెస్ట్ అవుతారు, ఆడుదామాంధ్ర పలానా సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ అవుతాడు, రోజా అరెస్ట్ అవుతాడు అని చెప్పి ఇంకా ఎవరైతే గతంలో ఇబ్బందులు పడి అవినీతికి గురయ్యి అనేక రకాల ఇబ్బందులు పడినారో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, వీళ్ళు అరెస్ట్ కాకపోవడంతో ఇప్పటికే బాధలోనే ఉన్నారు. నిజంగా వాళ్ళకి మనశ్శాంతి అనేది లేని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఏది ఏమైనా కూడా bhumana karunakar reddy అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఇక్కడ జరిగేది ఏంటంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే తగిన సాక్ష్యాధారాలు సంపాదించాలి, ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. దానికి సంబంధించి పూర్తి వివరాలు వచ్చిన తర్వాతనే జగన్మోహన్ రెడ్డి లాగా ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి ఓ 50 రోజులు జైలు నుంచి నన్ను సంతృప్తి చెందే విధానం ఇక్కడ ఉండదు. ఎవరు తప్పు చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద ఎంక్వైరీ ఉంటుంది. గత 5 ఏళ్ల కాలంలో ఏం జరిగింది, కరుణాకర్ రెడ్డి హయాంలో ఏం జరిగింది, బివి సుబ్బారెడ్డి హయాంలో ఏం జరిగింది, అవన్నీ కూడా ఒక అంచనాకు వచ్చిన తర్వాత, ఎక్సైజ్ చేసిన తర్వాత, దర్యాప్తు జరిగిన తర్వాత
ఆల్రెడీ ఇప్పటికే లిస్ట్ తీసేస్తున్నాం అంటున్నారు సార్.
చేశారు కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించి చైర్మన్ స్థాయిలో వ్యక్తి చెప్పాడంటే ఖచ్చితంగా అతనికి కొన్ని ఆధారాలు, ప్రూఫ్లు ఉంటాయి కాబట్టి కొంచెం ఒకరోజు లేట్ అవుద్ది, ముందవుద్ది, కానీ ఒక అంచనాకు అక్కడికి వచ్చి ఉంటారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని చైర్మన్ ఆ వ్యాఖ్యలు చేసి ఉంటారని మనం అనుకోవచ్చు.
ఓకే. ఓకే. అద్భుతమైన విశ్లేషణ అందించేందుకు ధన్యవాదాలు సార్.